ఇది సీతమ్మ దేవి టెంపుల్. ఎక్కడ పోతున్నారు? అటు వెళ్ళి అటు దిగి దిగి seethadevi ఇల్లు, పంచపాండవుల దేవాలయం, ధర్మరాజ, భీమ, అర్జున, నకుల, సహదేవ అని ఐదు లింగాలు అయితే ఉన్నాయి. శ్రీ Valmiki ఆశ్రమం అంటే ఇది. లోపల రథం అయితే రెడీ చేస్తున్నారు. ఈ లోపల దేవస్థానము చాలా బాగుంది. లోపలికి వస్తాను, చల్లగా ఉంది. ఇక్కడ కోనేరు కూడా ఉంది, అంటే దొర్లేగుండు. హలో అందరికీ నమస్తే. ఫైనలీ సీతమ్మ వారి దేవస్థానం దగ్గరికి అయితే వచ్చేసాము. సీతమ్మ వారు, parvathidevi, లక్ష్మీదేవి, మళ్ళీ సరస్వతి దేవి వీళ్ళందరూ ఉన్నారు ఈ దేవస్థానంలో. avani Jatra కైతే వచ్చాము. లవకుశులు పుట్టిన జన్మస్థలము, పాండవుల దేవస్థానము అంతా చూపిస్తాను ఈ వీడియోలో. స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. ఎవరైనా కొత్త కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లవకుశుల జన్మస్థలము, seethadevi ఆలయము, లవకుశులు పుట్టినది ఇక్కడేనంట. అడ్రస్ వచ్చి Avani, Mulbagal Taluk, Kolar District, కర్ణాటకలో అయితే వస్తుంది. ఇప్పుడైతే ఈ మెట్లెక్కి పైకి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నా. వెళ్ళిపోదాం ఇప్పుడు పైకి మనము. కిందే ఇక్కడంతా చెప్పులు అయితే తీసేసి పూజ చేసుకుని తర్వాత అయితే పైకి వెళ్తాము. చూడండి, ఫస్ట్ అయితే పడుతున్నారు ఆయన. చూడండి, లవకుశులది డ్రాయింగ్ అయితే వేశారు. శ్రీ మహర్షి Valmiki మూలాశ్రమ మహాసంస్థాన. అయితే వెళ్దాం పైకి. ఆల్రెడీ వెళ్ళి వస్తున్నారు. అబ్బాబ్బాబ్బా, కాళ్ళు అయితే కాలుతున్నాయి ఎండకి. బండి అయితే ఫుల్ ఉడకైతే ఎక్కింది. పోయిన ఎండ కింద కాలుతా ఉంది. ఎక్కుతా ఉన్నాము, చూడొచ్చు అందరూ ఎక్కుతా ఉన్నారు. ఇది మెట్లు అయితే పైకి వెళ్ళాలి ఇటు నుంచి. ఇదంతా ముందు మెట్లు లేవు, ఇదంతా నైస్ గా ఉండే. ఇప్పుడైతే మెట్లు చేశారు. దాని నుంచి కొంచెం ఆరామంగా అయితే ఉంది ఎక్కేకి. సైడ్ లో పట్టుకునే కెమ్మీలు కూడా రెడీ చేశారు. seethadevi ని చూసేకి చాలా వరకు అంతా కష్టపడుకొని ఎక్కుతున్నారు. కష్టపడుకొని కాదు, ఇష్టంతో ఎక్కుతున్నారు. చూడొచ్చు ఎంతమంది ఎక్కుతున్నారు, ఎంతమంది ఎక్కుతున్నారు అని. ఎంత ఇప్పుడు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఎక్కాము, అప్పుడే సుస్తయింది.
మెట్లెక్కి దిగేపాటికే దేవుడు కనబడతా.
ఆ పెద్ద ఆ పెద్ద చెప్తున్నాడు, మెట్లు ఎక్కి దిగే కొందరికే దేవుడు కనబడతాడంట. ఆడ దేవుని చూసే బదులు ఈడే ఈడే దేవుడు కనబడతాడు అనేది చెప్తున్నారు. ఇప్పుడు కూడా ట్రాఫిక్ రూల్స్ అయితే పాటిస్తున్నారు. అంటే లెఫ్ట్ సైడ్ లో ఎక్కే వాళ్ళంతా లెఫ్ట్ సైడ్ లో, దిగే వాళ్ళంతా రైట్ సైడ్ లో దిగుతున్నారు. ఒక అర్ధం కొండకు వచ్చాము అనుకుంటున్నా. అబ్బా, ఇక్కడ మజ్జిగ కుసుమకి ఆరాంగా అయితే ఉంది. మజ్జిగ జ్యూస్ అంతా ఎంత నా గ్లాసు? పది రూపాయలు. ఇప్పుడే దేవుడు వచ్చినట్లయితే ఉంది. ఫుల్ ఉడుకు మొత్తం అవుతుంది. మా అమ్మ, మా పిన్నమ్మ, మా అన్న వాళ్ళంతా ఏడో మిస్ అయిపోయినారు. మిస్ అయిపోయినారు అంటే మేము వాళ్ళకి మిస్ అయిపోయినాం, వాళ్ళైతే ముందర వెళ్ళిపోయినారు. తప్పు అయిపోయినారా? కానీ వాళ్ళ ముందర వెళ్ళిపోయినారు, వాళ్ళు తప్పు అయిపోయినారు, మనం తప్పు అయిపోయినామా? మేము మేము తప్పు అయిపోయినాము అంటా ఉన్నాడు. ఫైనల్ ఒక అర్ధం కొండకు వచ్చినాక ఇక్కడైతే లేదు లేదు హాయ్ హాయ్ చెప్తుంది. చూడొచ్చు. అయితే కొంచెం నీడు ఉంది, అంతా అంత విశ్రాంతి తీసుకుంటున్నారు. చాలా చూడండి, రాళ్ళు అయితే బిల్డింగ్లు కడుతున్నారు. ఏంటంటే కొందరు బిడ్డలు కాకుండా ఉంటే ఇట్లా కడతారు అనేది చెప్తారు. కొందరైతే ఇండ్లు అన్న పేరు లేపల్లా అని రాళ్ళు ఒక రాయి పైన ఒక రాయి అయితే పెడతారు అని చెప్తున్నారు. అది ఏంటి నాకైతే తెలియదు, మీకేమన్నా తెలిసింటే ఒక కామెంట్ అయితే చేయండి. ఇంకా లవకుశుల జన్మస్థలంకి అయితే వెళ్ళిపోదాం. చూడొచ్చు, ఇవంతా స్తంభాలు అయితే ఇప్పుడు కట్టినవి కాదు, ఇవంతా అప్పుడు ముందు ఇంకా కట్టినవి. అక్కడ పంచ పాండవుల దేవాలయం అనే అని ఉంది ఇక్కడ. ఇక్కడికైతే వెళ్దాం. ఇప్పుడు లవకుశుల జన్మస్థలం ఉంది, అదైతే చూద్దాము అని అన్నారు. పాండవులకైతే ఇంతవరకు ఆడ దేవస్థానం అయితే లేదు, ఇక్కడే ఫస్ట్ చూద్దాము లోపల ఏమున్నది అని.
ధర్మరాజు, భీమ, నకుల, అర్జున, సహదేవ అనేసి ఐదు జనాలు పంచి పాండవుల శివుల శివ పోసుకున్నట్టు అయితే పుల్పురే ఉన్నది అంటే సతీపతి ఏమన్నా గలాట అవుతా ఉంటే, అన్నతమ్మి గలాట అవుతా ఉంటే, పెళ్లి కాకుండా వాళ్ళు, బిడ్డలు కాకుండా ఉండే వాళ్ళు ధర్మరాజు పైన పది రూపాయలు దర్శనం పెట్టి మహాశివరాత్రి నాడు మొక్కుంటే కోరుకునిందంతా నెరవేరుతుందమ్మా. ఇక్కడ మీరేమన్నా కోరికలు ఏమన్నా కోరుకోండమ్మా.
ఇక్కడ పంచ పాండవులు ఐదు లింగాలని చేసి పెట్టారంట. ధర్మరాజ, భీమ, అర్జున, నకుల, సహదేవ అని ఐదు లింగాలు అయితే ఉన్నాయి. సరిగా వీడియో తీసాకైతే అవ్వలేదు, ఫుల్ రష్ ఉంది, హెవీ రష్ ఉంది. చూడొచ్చు బ్యాక్గ్రౌండ్ లో శ్రీ Valmiki ఆశ్రమం అంటే ఇది. లోపల కెమెరా అయితే అవ్వలేదు అంటున్నారు. ఫుల్ హెవీ రష్ అయితే ఉంది, దాని నుంచి లోపల తీసాకైతే అవ్వలేదు. సో మా రాజు, నేను మంత్రి. నీకన్నా నువ్వు ఏమీ లేదు, జస్ట్ ఉండేదంటే మా చెల్లెలో.
నేనేమి లేదు,
ఏం పా రాజు, ఎట్లా ఉంది రాజ్యము?
ఎట్లుంది? మీరుండే కదా, మీరు వచ్చేసి మీరు వచ్చేస్తారు కదా రాజం నుంచా?
రాజ్యం బాగా చూసుకుంటున్నావా? రాజ్యం నుంచి నేను వచ్చేస్తున్నా చెప్తాను ఆయన. నా యాడ్ నుంచి వచ్చినారు మీరు? చింతామణినా? ఎటు వచ్చినారా? సరేనా, వస్తా.
ఓకే.
ఆయన అయితే ఫోటో తీసుకోమన్నాడు, అందుకే ఒక వీడియోని తీశాను. చింతామణి ఇంకా వచ్చారంట వాళ్ళు. ఆహా, ఇదైతే చల్లగా ఉంది. ఆహా, ఇది కోనేరు ఉంది, దుంగుదామా? ఓ రాజు దుంగుదాం రప్ప. మా రాజు, నేను మంత్రి. అప్పుడు గేమ్ ఆడిందే, గేమ్ లో భాగం అది. ఎండాకాలంలో ఇక్కడ నీళ్లు ఉన్నాయంటే గ్రేటే. ఇక్కడైతే కాళ్ళు చేతులు కడుక్కొని ఇప్పుడైతే సీతాదేవిని చూడడానికి వెళ్తున్నాము. వెళ్ళిపోదాం రండి. మా రాజుని జతలో వేసుకొని గౌతమ్ అని సిగ్గుపడుతున్నాడు. ఇదే విన్నారు మా పిన్నమ్మల్లో వీళ్ళే తప్పు అయిపోయినారు. ఆ బిడ్డ నేను చెప్పాను కదా, ఆ బిడ్డ ఇంకా తప్పు అయిపోయింది వీళ్ళే. సీతా నిలయ దారి అని అయితే ఉంది. సీతాదేవి నిలయం, నంది ఉంది. తాయి ఆలయనా? ఆహా, ఫుల్ రష్ అయితే ఉంది. వెళ్దాం లోపలికి. seethadevi ఇల్లు
ఈడ తింటా ఉంటే
ఇక్కడే seethadevi ఉండింది అని అయితే చెప్తా ఉన్నారు.
సీతమ్మ పాదాలకు ఒకసారి గోవిందో, పాదాలకు ఒకసారి గోవిందో. ఈశ్వరమ్మ seethadevi సంసారం చేయని పవిత్ర జాగా అనేసి ఇక్కడ సీతమ్మ ఇల్లు ఈతగా ఉండింది. అరణ్యం పంపించేసరిగా వచ్చి ఈ వాసం ఉండింది. lava Kusha ఒకే పాద పీఠం ప్రతిష్టాపన చేసిన రెండు శివలింగాలు వాళ్ళే lava Kusha అని. ఈశ్వర లవ ఆప్షన్ lava Kusha జోడు తొట్టులు ఉయ్యాల్లోనెల్లా lava Kusha జోడు తొట్టులు తలకేసే నూనె డబ్బా తలకేస్తే నాగరపిల్ల సీతమ్మ నీళ్ళు కంచిపోతాను అన్న కలియుగం ఆడచ్చల రాయిని కుడితే రాకంటే సొగసు ఇనాడు వినపడుతుందమ్మా. ఈ పాత్రలంతా మన ఇంట్లో ఎట్లా జోడించుకుంటామో అంటే seethadevi కూడా అట్లే జోడించుకుంటది.
జై శ్రీరామ్. సెంటర్ తప్పు అయిపోయింది, ఇప్పుడైతే చిక్కింది. మాకంటే ముందు ఎక్కువ వచ్చింది కొండ. ఇక్కడ కూడా సెంటర్ లో స్నానాలు కూడా చేస్తారు కొంతమంది. అక్కడ seethadevi ఆలయం, ఇది seethadevi ఆలయం. అక్కడికైతే వెళ్తున్నాం ఇప్పుడు. వచ్చి వచ్చి ఒక అర్ధం కొండకైతే వచ్చాము. ఇక్కడ స్నానాలు చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే స్నానాలు చేసుకోవచ్చు. కోనేరు మాదిరిది. శివుడు పార్వతి జై శ్రీరామ్ అని రాశారు. అక్కడ శ్రీరాముడు, seethadevi, లక్ష్మణుడు, ఆంజనేయుడు, లవకుశుడు. ఇదైతే అప్పట్లో కట్టినది ఇది.
అప్పుడు ఆయన తెచ్చుకోండి seethadevi సూది కాబట్టి
ఏం రోలా చూడలేదే. ఇదైతే seethadevi దించుకోండి రోలు అని అయితే చెప్తున్నారు. అంటే ఫుడ్ కన్నా చేసేకి రోలు అంటే మీకు తెలియలే అమ్మా.
హలో
ఇప్పుడు ఉండే ఆడబిడ్డలకు తెలియదు, తెలుసునా?
మా ఇంట్లో
అక్కడ జనాలు కనబడుతున్నారు కదా, అక్కడ ఎక్కి అక్కడ నుంచి seethadevi ఆలయంకి అయితే వెళ్ళాలి. చూడొచ్చు బ్యాక్గ్రౌండ్ లో seethadevi ఆలయము. ఫైనల్లీ వచ్చాము, అయితే వెళ్దాం. ఇంకొంచెం దూరం, కొద్ది దూరం అయితే ఉంది. చాలా కష్టపడి అయితే ఇక్కడికి వచ్చేసాము. మా బామర్ది లిసి అని. ఇంటి పైకి ఎట్లా వస్తారు మీరు? మీరేదా? అంటే దర్శనం చేసుకుని వచ్చేస్తారు. వీళ్ళంతా దర్శనం చేసుకుని వచ్చినారు, మేము ఇంకా దర్శనం చేసుకోలే.
నా మనోజ్ గాడు
మా నిప్పి, మా కు మా కుమార్తె, అంతా మా ఫ్యామిలీ.
తిన్నాడు.
ఆ ఇదే సీతమ్మ దేవస్థానము. వావ్, చాలా రోజుల తర్వాత చాలా రోజుల తర్వాత వచ్చాము. అక్కడి నుంచి వచ్చాము. అదే జర్నీ మళ్ళీ చూడొచ్చు. అక్కడ కాదు, అది కాదు అర్థము, ఇంకా ఆ పక్క ఉంది అర్థము. అది లవకుశ జన్మస్థలం చూపించాం కదా, అది పాండవుల దేవస్థానం అని అక్కడ ఉండేది. అది అక్కడ నుంచి ఇంకా కిందకి చాలా ఉంది. అది ఊరు, ఇది దేవస్థానం. ఇక్కడ పూజ చేసుకునే వాళ్ళు పూజ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడంతా పొరులు దండాలు పెడుతున్నారు సీతమ్మ దేవికి. అప్పట్లోనే గుడి కట్టారు, ఇది ఇప్పుడు కట్టిన గుడి కాదు. చూడొచ్చు, ఇది దేవస్థానం. అబ్బా ఇది చల్లగా ఉంది. ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది. లోపలికైతే కెమెరా అలో లేదు. అక్కడైతే సీతమ్మ, మళ్ళీ parvathidevi, సరస్వతి దేవి లోపల ఇంకా చాలా ప్లేస్లు ఉన్నాయి. ఇక్కడే చూపించడానికి వెళ్ళిపోదాం, చూద్దాం. ఇది seethamma temple చూడొచ్చు భక్తులు. ఈ రోజు ఇట్లున్నారు భక్తులు. రేపైతే రేపు తేరు, రేపు ఇంకా చాలా ఉంటారు. అంటే శివరాత్రి అయినాక అమావాస్య దినం అయితే తేరు ఉంటుంది ఇక్కడ. ప్రతి సంవత్సరం అయితే తేరు ఉంటుంది. ఫుల్ భక్తులు అయితే ఉంటారు. అక్కడ పొర్లు గుట్ట అయితే ఉంది. ఆ గుట్ట కింద పొర్లి మనం ఏమన్నా కోరుకుంటే అదైతే తీరుతుంది, నెరవేరుతుంది అని అయితే చెప్తున్నారు. చూడొచ్చు, ఇదైతే హొరులు గుండు అని అన్నారు ఇక్కడ. అంటే దొర్లే గుండు. ఈ గుండు కింద మనం ఏమన్నా కోరుకొని ఈ పక్క ఇంకా ఆ పక్క అయితే దొర్లితే అవంతా తీరుతాయి అని అయితే చెప్తారు. ఇంకా కొండ కింద ఏం ఇంట్రెస్ట్ అయినదా? ఎవరన్నా తెగిలిపోయినారా ఎట్లా? అమ్మమ్మ పోరా, వెళ్ళరా. ఎలా పోయి నువ్వు చెప్ప? అట్లే దావా, ఇంకెందుకు పోవాలండి? ఇట్లే దావా. వాడైతే దొరలేదు ఏడుస్తాడు మా వాడు.
ఇదే పొర్లుగుండు చూడండి. ఇదంతా దొర్లుకొని ఈ పక్క నుంచి ఆ లాస్ట్ అయితే పోతున్నారు. ట్రాఫిక్ క్లియర్ అయింది, ట్రాఫిక్ క్లియర్ అయింది. చూడొచ్చు, అంతా వెయిట్ చేస్తున్నారు వీళ్ళంతా, వీళ్ళంతా వెయిట్ చేస్తున్నారు. ఏమన్నా మనం కోరుకొని దొర్లుకొని పోతే అది జరుగుతుంది అని అయితే చెప్తున్నారు. మా అన్న అయితే దొరలేకి రెడీ అయ్యాడు. మా అన్న అయితే అక్కడ వస్తున్నాడు దొర్లుకొని. మా అన్న ఫైనల్లీ దొర్లే బండ అంతా దొర్లుకొని దేవుని దర్శనం చేసుకొని ఇప్పుడైతే కిందకి వెళ్తున్నాము. ఏమనిపించింది అపాయ?
చాలా బాగుంది.
చాలా బాగుంది. అవునే. ఆ కానీ నీకేమనిపించకా?
చాలా బాగుంది. ఇక్కడైతే పిల్లలు కాని వాళ్ళు ఎవరైనా ఉంటే పిల్లలు కావాలనుకునే వాళ్ళు ఆ దొర్లే బండి కింద వచ్చి జారితే దొరికితే చాలా బాగుంటుంది. ఫైనల్లీ వచ్చి ఎప్పుడైనా దొరలచ్చు.
అయితారు అనేది బిడ్లు.
బిడ్డ అవుతారు.
ఆ ఆ
ఏదైనా పెయిన్స్ అట్లా ఏమన్నా ఉంటే అవన్నీ.
అవంతా అవంతా తొలగిపోతాయి అని అయితే చెప్తున్నారు. మా ఎక్కే ఇప్పుడే ఫస్ట్ టైం వీడియోలో పడతా ఉండేది. ఇక్కడ చూడండి పిల్లలు, నా బామర్దే, పెద్ద బామర్దే, వీడు వీడు చిన్న బామర్దే, వీడు కొడుకు. మా ఫ్యామిలీ అంతా వెనకాల వస్తుంది.
ఎక్కడ?
ఇంకా వెళ్దాం వెళ్దాం కిందకి వెళ్దాం. కింద దేవస్థానాలు అయితే ఉన్నాయి, ఆ దేవస్థానాలు అయితే చూద్దాం. చూడొచ్చు, ఆ దావలో దూరి అక్కడ దూరి అట్లయితే వచ్చాము మనము. అక్కడ పోతున్నారు. అట్లా వెళ్ళి అట్లా దిగి అట్లా దిగి అట్లా దిగి అట్లా దూరి అట్లయితే అది ఆవుని ఊరు. ఇక్కడ దేవస్థానం అంతా ఉంది, అక్కడికి వెళ్దాము. అక్కడైతే చూద్దాం దేవస్థానం. రథం అయితే రెడీ చేస్తున్నారు. రేపు రథోత్సవం అయితే ఉంటుంది. రేపైతే లైవ్ పెడతాను నేను, ఎవరన్నా చూడాలనుకుంటే చూడొచ్చు. ఇదైతే రాముని దేవస్థానము. ఈ లోపల దేవస్థానము చాలా బాగుంది, చూడొచ్చు. అంతా రాతితో కట్టిన దేవస్థానాలే, ప్రతి ఒక్కటి రాతితో కట్టిన దేవస్థానాలే. ఇదంతా వారసత్వ సంపద, మన వారసత్వ సంపద. ఒక్కొక్క చూడండి రాతుల మీద చెక్కినవి ఏనుగులు. చాలా పురాతనమైన దేవస్థానాలు ఇవి. చాలా మంది వస్తున్నారు. అదే పైన కొండ, అప్పుడే వెళ్ళింటాం కదా, seethadevi ఆలయం అది. చూడండి నందీశ్వరుడు. చూడండి శిలాకృతులు ఎట్లున్నాయి ఏమి. నందీశ్వరుడు చాలా అంటే చాలా పాత దేవస్థానాలు. మన హిస్టరీ మన హిస్టరీని ఎత్తి చూపించే దేవస్థానాలు ఇవన్నీ. శివుని దేవస్థానం లోపలికి వస్తానే చల్లగా ఉంది.
ఎంత కాంతివంతంగా ఉన్నాడో శివుడు. చూడండి, ఇక్కడ ఆరు లింగాలు ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. దేవస్థానం అక్కడ ఒక లింగం ఉంది. లింగం అయితే కొంచెం క్రాస్ గా ఉంది. పూజలు కూడా చేస్తున్నట్లున్నారు. దేవస్థానాలు చూడొచ్చు, ఎంత పాత దేవస్థానాల్లోనే. ఒక అప్పట్లో ఇంత ఇంత పెద్ద దేవస్థానాలు, ఇంత శిలాకృతులు కట్టారంటే ఇప్పుడున్న మన అప్డేటెడ్ వర్షన్ లో అయ్యలేదు ఇలాంటి శిలాకృతులు. ఎంత ఫుల్ మిషన్లు ఉన్నా కూడా ఇలాంటి శిలాకృతులు అయితే అవ్వదు. విఘ్నేశ్వర దేవాలయము, వినాయకుని దేవ దేవస్థానము ఎంత లోపలే చూడొచ్చు. బార్డరు మొత్తము అంత లోపలే. ఇక్కడ ఒక దేవస్థానము, ఇక్కడ ఒక దేవస్థానము, అక్కడ ఒక దేవస్థానము చూడొచ్చు. దేవస్థానాలు అయితే మస్తుగా ఉన్నాయి లోపల చూడండి. అది రథోత్సవము లైవ్ అయితే పెడతాను. అమావాస్య నాడు రథోత్సవం అయితే జరుగుతుంది. ప్రతి సంవత్సరం శివరాత్రి పండుగ అయినాక వచ్చే అమావాస్యకి రథోత్సవం అయితే జరుగుతుంది. అది రథోత్సవంకి లైవ్ అయితే పెడతాము. అయితే అంత తొంగి తొంగి చూస్తున్నారు. ఏమని చూసి షాద్బాయి నీళ్ళు ఉన్నాయి. ఇక్కడ కోనేరు కూడా ఉంది దేవస్థానం పక్కనే. అదే దేవస్థానము, ఇది దేవస్థానం పక్కలో ఈ కొండ పైన సీతమ్మ దేవస్థానం. ఇంకా ఈ వీడియో కానీ ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. జై హింద్.